పెనుబల్లి మండలం ఏరుగట్ల రామచంద్రాపురం గ్రామంలో ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ సహకారంతో నలభై ఎనిమిది ఇందిరమ్మ ఇండ్లు మంజూరు అయ్యాయని కాంగ్రెస్ నాయకులు కరీముల్లా అన్నారు. అనంతరం లబ్ధిదారులు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇల్లు రావడం చాలా సంతోషంగా ఉందని, దీనికి సహకరించిన ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్, నాయకులు కరీముల్లాకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో షేక్ కరీముల్లా, భద్రారెడ్డి, లింగేశ్వరరావు, లక్ష్మయ్య, గురువయ్య తదితరులు పాల్గొన్నారు.
పేరు అరుణ, మా ఊరు రామచంద్రాపురం. మేము పది సంవత్సరాల నుంచి పూరు గుడిసెలోనే ఉన్నాం. ఈ కాంగ్రెస్ గెలిచాక, మా కరీముల్లా గారు వచ్చాక మాకు ఇల్లులు వచ్చినాయి. రేవంత్ రెడ్డి గారికి, దా ఎమ్మెల్యే గారికి, కరీముల్లా గారికి ధన్యవాదాలు.
నమస్కారం అండి, మాది రామచంద్రాపురం. ఎమ్మెల్యే గారు దయ ఇదివరకు సండ్రా ఏరయ్య గారు ఉండేవాళ్ళు. మేము చాలా సార్లు రోడ్లు కావాలా, ఇండ్లు కావాలని మొత్తుకున్నా కానీ అసలు ఒక పని కూడా చేయలేదు. డాక్టర్ గారు దయానంద్ గారు గెలిచిన తర్వాత కాలనీలు కావాలి సార్ అని కోరుకున్నాం. ఏమంటే మీకు ఇండ్లు వస్తాయని చెప్పారు. అది అట్టుండే మా గుడిసెలు. ఇప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు, కాలనీలు వచ్చినాయి, స్లాబులు కూడా పోతున్నారు. సీసీ రోడ్లు కూడా సీసీ రోడ్లు కూడా సార్ వచ్చిన రావడం ఎమ్మటే మా కాలనీ మొత్తం ఏ క్లాసు రోడ్లు పోశారు, ఇల్లు కూడా ఇచ్చారు. ఇల్లు కూడా శుభ్రంగా కట్టుకుంటున్నాం. కరీముల్లా గారి దయ వల్ల, కరీముల్లా గారు మా పక్కన ఉండటం వల్లనే దయానంద్ గారితో చెప్పి ఈ పనులు చేయిస్తున్నారు. కరీముల్లా గారికి, దయానంద్ గారికి, రాగమయి గారికి, రేవంత్ రెడ్డి గారికి, శ్రీనివాసరెడ్డి గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు భద్రారెడ్డి, ఏరుగట్ల గ్రామం కాపస్తుని. ఇక్కడ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మట్టా రాగమయి గారి దయాదాక్షంతో, అటు కరీముల్లా గారి దయాదాక్షంతో ఈ రెండు కూడా అభివృద్ధి చెందడంలో మొదటి స్థానంలో ఉన్నాం పెనుబల్లి మండలంలో. మేము రాబోయే కాలం స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా జయభేరి మోగి అలా పెనుబల్లి మండలంలో వందకు వంద శాతం పెనుబల్లి మండలంలో స్థానిక సంస్థలు గెలిపించి రేవంత్ రెడ్డి గారికి, అటు మట్టా దయానంద గారికి, ఇటు ఉన్న ముగ్గు ముగ్గురు మంత్రు మంత్రులకు కూడా కానుకగా ఇస్తామని శబ్దం చేస్తున్నాం మేము.
నమస్కారం అండి, నా పేరు కరీముల్లా, మాజీ సర్పంచ్ని. మాది పెనుబల్లి మండలం రామచంద్రాపురం గ్రామం. ఇక్కడ దాదాపు గత పది సంవత్సరాల కాలంలో ఇక్కడ పేద ప్రజలు ఎంతోమంది తిన్నగా ఉండటానికి సరైన నివాస స్థలం లేక, గూడు లేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితులలో ఎన్నో రకాల ఇబ్బందులు పడ్డారు. అటువంటి తరుణంలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక మా ఈ ఏరుగట్ల, రామచంద్రాపురం రెండు గ్రామాలు కలిపి మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, డాక్టర్ దయానంద్ గారి ఆధ్వర్యంలో దాదాపు నలభై ఎనిమిది ఇళ్ళు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయడం జరిగిందండి. చిన్న గ్రామాలైనా సరే మా గ్రామాల మీద ప్రత్యేక శ్రద్ధ చూపించి మాకు అధికంగా ఇల్లు మంజూరు చేసి ఈ మా గ్రామాన్ని మోడల్ విలేజ్గా తీసుకొని ఈ కార్యక్రమాలన్నీ ముందుకు తీసుకెళ్ళటం జరుగుతుందండి. ఈరోజు ఎంతోమంది పేదలు ఈ కార్యక్రమం మొదలుపెట్టాక ఇక్కడ జరుగుతున్న ఈ ఇల్లు ఇవన్నీ కూడా ఇట్లా దాదాపు బేస్మెంట్ లెవెల్ వస్తే మూడో రోజే బిల్లు పడిపోవటం, మళ్ళీ స్లాబ్ లెవెల్ వస్తే మూడో రోజు, దాదాపు ఇక్కడ స్లాబ్ అయిన ఇల్లు కూడా తొమ్మిది ఉన్నాయి, వాటికి కూడా రెండు లక్షల రూపాయల చొప్పున స్లాబ్ బిల్లులు కూడా పట్టడం జరిగింది. ఇంత శరవేగంగా ఈ బిల్లులు మంజూరు కావటం కానివ్వండి, ఇల్లు మంజూరు కావటం కానివ్వండి, ఈ ప్రభుత్వంలో జరగడం అనేది చాలా సంతోషకరమైన విషయం అండి. ఈ సందర్భంగా ఈ రెండు గ్రామాల మీద ప్రత్యేక దృష్టి పెట్టి అభివృద్ధి చేస్తున్నందుకు మా ఎమ్మెల్యే రాగమయి మేడం గారికి, దయానంద్ గారికి, మా రేవంత్ రెడ్డి గారికి, మిగతా మా జిల్లా మంత్రులందరికీ, ఈ గ్రామ ప్రజలందరి తరపున, ఈ రెండు గ్రామాల ప్రజలందరి తరపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.